మొక్కలు అనేవి మన వాతావరణానికి సంబంధించి వాతావరణం కాలుష్యం అవ్వకుండా ఉండడానికి మొక్కలు ఎంతో ఉపయోగకరం. భావితరాలకు కూడా ఈ మొక్కలు అనేవి చాలా ప్రాధాన్యత సంతరించుకుని ఉన్నాయి. అలాగే ఇప్పుడే కాకుండా ఇంకా మొక్కల్ని ఇంకా మేము తీసుకుంటూ ఉంటాం మీ దగ్గర నుంచి. ఇంకా మొక్కలు ఏమైనా ఉంటే తీసుకొచ్చి వేయవలసిందిగా మా పాఠశాల తరఫున కోరుతూ, ఈ మొక్కలు అనేవి ప్రాముఖ్యతను వీళ్ళు ఇంతగా అర్థం చేసుకొని మహిళా మండలి మహిళా సమైక్య వారు ఇంత దాతృత్వాన్ని ప్రదర్శించి మన పాఠశాలకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పచ్చని చెట్లుంటే జీవముందని మరువకు మానవుడా మరువపోకురా. మరిచి నీ ఉనికికే ఎసరు పెట్టుకోకురా. వనాలలోనే మన దేవతలున్నారురా. చరిత్ర తిరగ చూసి నమ్ము సోదరా. అడవే మన మూలమని తెలుసుకో సోదరా. చెట్లను నరకడం మానుకో సోదరా. అడవులను కాపాడుట మన బాధ్యత తెలుసుకో. చెట్లను పెంచడం నీ బాధ్యత తెలుసుకో. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. అమ్మలాంటి అడవులను కాపాడు సోదర. అడవే మన అమ్మై జీవం పోస్తదిరా. చెట్లు నాటి జనముకు ప్రాణం పొయ్యాలిరా. ప్రాణవాయువును పెంచి జీవమివ్వరా. అశోకుడు చెట్లు నాటి పుణ్య పురుషుడైనాడు. మొక్కలు నాటాలిరా, మొక్కలే రేపటి వృక్షాలని తెలుసుకో. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పచ్చని చెట్లుంటే జీవముందిరా. మరువకు మానవుడా మరువబోకురా. మరచని ఉనికిని ఎసరు పెట్టుకోకురా.